పాలలో వస్తుంది Calcium అని చెప్పి ఓ గ్లాస్ పాలు తాగుతారు. ఎన్ని గ్రామ్స్ ఉంది పాలల్లో, ఎంతవరకు మనకి యూజ్ అవుతుంది అనేది చూసుకోవాలి. ఒక పాలే కాదండి, చాలా చాలా మన ఇండియన్ ఫుడ్లో, అందులో మన తెలుగు రాష్ట్రాల్లో Calcium intake ఉన్న ఫుడ్స్ చాలా ఉన్నాయి. సపోజ్ నువ్వులు ఉన్నాయి, మునగాకు ఉంది. మునగాకు ఎంతమంది యూజ్ చేస్తున్నారు? కాబట్టి చూసుకొని ఒకసారి మీరు తినగలిగేలాగా చాలా ఈజీగా అర్థమయ్యేలాగా ఈజీ అండర్స్టాండింగ్లో పిల్లలకి చెప్పి ఫుడ్ అనేది ఎంతో ఇంపార్టెంట్. పిల్లలకి టీచ్ చేయండి. అలాగే మీరు కూడా ప్రాపర్ ఫుడ్ తీసుకోండి. మన బోన్స్ సరిగా లేకపోతే, ఇంటేక్ ప్రాపర్గా లేకపోతే అవి వర్కౌట్ అవ్వవండి. మన బాడీ పర్ఫెక్ట్గా మూమెంట్ ఇవ్వాలంటే మనకి Calcium చాలా ఇంపార్టెంట్ బోన్స్కి. అలాగే టీత్ ప్రాబ్లం మెయిన్ రావడానికి ప్రాబ్లం ఎక్కడ డెఫిషియన్సీ వల్ల వస్తుందంటే Calcium డెఫిషియన్సీ వల్లే. సో మన ఫుడ్ ఇంటేక్లో ఒక పాలు మాత్రమే కాదండి, Calcium ఇంటేక్ వేరే వేరే ఫుడ్స్లో కూడా మనకి చాలా ఉంటుంది. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా దీని గురించి ఒకసారి నాతో మాట్లాడాలనుకుంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ టెక్స్ట్ చేయండి లేదా కాల్ చేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అండ్ మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో దానికి సంబంధించిన సొల్యూషన్ నేను మీకు చెప్తాను.